మిత్రులారా, ఈరోజు ఖమ్మం నడిగడ్డన కాంగ్రెస్ పార్టీ జెండాను రెపరెపలాడించడానికి లక్షలాదిగా తరలి వచ్చిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు. ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో ఒక సుదినం. గత 9 సంవత్సరాలుగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని పట్టి పీడిస్తున్న చీడ పీడను వదిలించడానికి ఢిల్లీ నుంచి మన నాయకుడు భారత్ జోడో యాత్ర 150 రోజులు 4000 కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు మండు టెండల్లో మంచు కొండల్లో నడిచి తెలంగాణ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగరేయడానికి మన నాయకుడు రాహుల్ గాంధీ గారు వచ్చిండ్రు. మీరందరూ నిలబడి వారికి స్వాగతం పలకండి చప్పట్లతోటి. మిత్రులారా, మొత్తం గ్రౌండ్ అంతా నిలబడండి, రాహుల్ గాంధీ గారికి స్వాగతం పలకండి. ఆనాడు 60 ఏళ్ల పోరాటాన్ని, 1200 మంది బిడ్డల త్యాగాన్ని గుర్తించి తల్లి సోనియమ్మ తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్లో పార్టీ చచ్చిపోయి, కేంద్రంలో అధికారం కోల్పోయి తెలంగాణలో ఒడిదుడుకులను ఎదుర్కొన్న తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన తల్లి సోనియమ్మ. అట్లాంటి తెలంగాణలో కల్వకుంట్ల కుటుంబం కాలనాగై అనకొండై ఈ తెలంగాణను కొల్లగొట్టింది. అందుకే మిత్రులారా, ఈ తెలంగాణ పొలిమేర్ల నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబాన్ని అండమాన్ వరకు తరమాల్సిన బాధ్యత తెలంగాణ యువకుల మీద ఉన్నది. ఇవాళ ఈ ఖమ్మం గురించి మాట్లాడాలంటే తెలంగాణ ఉద్యమానికి పునాదులేసింది 1969లో ఈ ఖమ్మం జిల్లా, ఈ పాల్వంచ. ఇవాళ మళ్ళీ ఈ తెలంగాణను చంద్రశేఖరరావు నుంచి విముక్తి కలిగించడానికి లక్షలాది మంది ఖమ్మం బిడ్డలు ఇవాళ ఇక్కడికి వచ్చిండ్రు. మనం సభ పెట్టుకుంటే, తెలంగాణ జనగర్జన పెడితే టిఆర్ఎస్ సన్నాసులు, సైకోలు ఈ జిల్లాలో ఉండే శివరాసన్ మనకు బస్సులు ఇయ్యలే, లారీలను రానియలే, రాకుట అడ్డుగోడలు కట్టిండ్రు. అందుకే ఇవాళ లక్షలాది మంది తెలంగాణ యువకులు టిఆర్ఎస్ కట్టిన గోడలు దుంకిర్రు. టిఆర్ఎస్ వాళ్ళు అడ్డం వస్తే తొక్కుకుంటా ఇవాళ ఈ గడ్డ మీద కాంగ్రెస్ జెండా ఎగిరేసిండ్రు. అందుకే మిత్రులారా, రాబోయే 4 నెలల్లో డిసెంబర్ 9 ఆనాడు కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియను ప్రకటించింది. డిసెంబర్ 9 శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదినం. మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి నేను మాట ఇస్తున్నా, రాబోయే డిసెంబర్ 9 నాడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ డిసెంబర్ 9 నాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటుంది. మళ్ళీ ఇదే గడ్డ మీద కాంగ్రెస్ పార్టీ విజయోత్సవ సభ ఈ గడ్డ మీదనే మనం నిర్వహించుకుంటాం. ఈ ఎన్నికల శంఖారావం రేపు రాబోయే కాంగ్రెస్ ప్రభుత్వానికి నాంది. అందుకే ఇవాళ ఎన్నికలలో భాగంగా ఆనాడు వరంగల్లో రైతు డిక్లరేషన్ ప్రకటించినాం. మొన్న ప్రియాంక గాంధీ గారి నేతృత్వంలో యూత్ డిక్లరేషన్ ప్రకటించినాం. ఇవాళ పేదలకు 4,000 రూపాయల పెన్షన్ ఇవ్వాలని ఇవాళ కాంగ్రెస్ పార్టీ నిర్ణయం తీసుకున్నది. అందుకే మిత్రులారా, రాబోయే ప్రభుత్వంలో కాంగ్రెస్ పార్టీ సంక్షేమాన్ని, అభివృద్ధిని రెండు పాదాల మీద నడిపించే బాధ్యత తీసుకుంటుంది. మిత్రులారా, మీరందరూ, మనమందరం ఈరోజు మీ అభిమాన నాయకుడు ponguleti srinivasa reddy గారు ఇవాళ కాంగ్రెస్ పార్టీలో చేరిండు. ponguleti srinivasa reddy చేరిక, ponguleti srinivasa reddy చేరిక ఖమ్మం జిల్లాలో 10కి 10 సీట్లు గెలిపిస్తుంది. ఖమ్మంలో 10కి 10 మీరు గెలిపించండి, రాష్ట్రంలో 80 సీట్లు మేము తెస్తాం. మిత్రులు, పెద్దలు, భట్టి విక్రమార్క గారు 110 రోజులు 1300 కిలోమీటర్లు పాదయాత్ర చేసి ప్రజలను కలిసిండు, ప్రజా సమస్యలు తెలుసుకున్నాడు. ఇవన్నీ ఎన్నికల మేనిఫెస్టోలో పెడతాం. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. మీరందరూ అధికారంలోకి వస్తుంది అన్న వాళ్ళందరూ చేయి పైకెత్తి పిడికిలి బిగించండి. జై కాంగ్రెస్.